అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. నా పేరు పెద్దపాక వెంకట్, బిఎస్ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. మే పన్నెండవ తారీఖు నాడు జరగబోయే బుద్ధ జయంతి కార్యక్రమానికి నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దగ్గరికి బిఎస్ఐ జిల్లా నాయకత్వం వచ్చింది. ఇక్కడ ఈ బౌద్ధ స్తూపాన్ని సందర్శిస్తున్నాం నేడు. అలాగే మే పన్నెండవ తారీఖు నాడు జరగబోయే ఈ ప్రాంతం ఇదే బౌద్ధ స్తూపం. ఇక్కడే బుద్ధుడి యొక్క కుమారుడు రాహులు పర్యటించిన ప్రాంతం. అనేక మంది బౌద్ధ భిక్షువులు ఈ ఈ ప్రదేశం నందే బౌద్ధ శిక్షణ తీసుకున్న ప్రదేశం కాబట్టి ఈ ప్రపంచంలో మానవులకి ఎవరికి లేని సంఘటన కేవలం బుద్ధుడికి మాత్రమే కలిగింది. అంటే బుద్ధుడు పుట్టినరోజు, అలాగే బుద్ధుడు సిద్ధార్థుడి నుంచి, గౌతమ సిద్ధార్థుడి నుంచి బుద్ధుడిగా మారిన జ్ఞానోదయం పొందిన రోజు, అలాగే బుద్ధుడు మహాపరినిర్వాణం చెందిన చనిపోయిన రోజు వైశాఖ పౌర్ణమి నాడే. కాబట్టి అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈ ప్రపంచంలో కేవలం బుద్ధుడికి మాత్రమే కలిగింది. కాబట్టి ఆ బుద్ధ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఇదే నేలకొండపల్లి బౌద్ధ స్తూపం ఆసియా ఖండంలోని అతిపెద్దమైన బౌద్ధ స్తూపం కాబట్టి ఈ కార్య ఇక్కడే ఇక్కడ బిఎస్ఐ ఆధ్వర్యంలో, ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో, అలాగే బౌద్ధ జయంతి ఉత్సవ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించదలుస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిస్టులు, అంబేద్కర్ వాదులు, దళిత బహుజన సంఘాలు వేలాది మందిగా తరలి వచ్చి ఈ యొక్క బుద్ధ జయంతి ఉత్సవ వేడుకను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ, బుద్ధ వందనాలు.